హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీడిఎస్సికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. Selection List రేపు విడుదల చేస్తామని చెప్పారు. అసలు ఏపీడిఎస్సి ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది, అసలు డిఎస్సి ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. Merit List అంటే ఏంటి, Selection List అంటే ఏంటి చూద్దాం. పరీక్షా ఫలితాలు అయితే మనకు ఫస్ట్ విడుదల చేశారు, Score Cards కూడా వచ్చేసాయి. తర్వాత Merit List ఇవ్వాలి, ఆ తర్వాతనే Selection List ఇవ్వాలి. కానీ Merit List ఇవ్వకుండానే Selection List ఇస్తామని అంటున్నారు, అదేంటో చూడాలి. ఆ తర్వాత మనకు Certificate Verification అయితే జరుగుతుంది. ఈ Certificate Verification కావాల్సిన Certificates ఏంటి అనేది నేనైతే ఒక వీడియో చేశాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఆ తర్వాత Certificate Verification అయిన తర్వాత Final Selection List అయితే ఇస్తారండి. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్, జాయినింగ్ లెటర్స్ ఇస్తారు. ఇదండి డిఎస్సి ఎంపిక ప్రక్రియ. అసలు పరీక్షా ఫలితాలు, Score Cards అంటే ఏంటంటే ప్రతి అభ్యర్థి తన మార్కులు ఇందులో తెలుసుకుంటారు. ఆ తర్వాత Merit List అంటే మార్కుల ఆధారంగా వాళ్లకు ర్యాంకులు కేటాయిస్తారు. అంటే మెరిట్ లిస్ట్లో ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరి మార్క్స్ అయితే ఇందులో ఇస్తారు. వారికి ఒక్కొక్కరికి ఒక్కో ర్యాంక్ ఇచ్చుకుంటా, అంటే మన మార్కుల ఆధారంగా ఫస్ట్ ఎవరు వచ్చారు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, అలా ఎన్ని లక్షల మంది ఎగ్జామ్ రాసింటే అందరి మార్కులు అయితే ఈ మెరిట్ లిస్టులో అయితే ఉంటుంది. ఈ Merit List తర్వాత మనకు Selection List అయితే విడుదల చేస్తారు. Selection List అంటే ఏంటంటే మనకు ఉన్న ఖాళీల సంఖ్య, అంటే పోస్టులు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ ఖాళీలు ఏంటి అని వాటి ద్వారా రిజర్వేషన్ ఆధారంగా ప్రాథమికంగా ఎంపికైన వారి జాబితాను విడుదల చేసేదే ఈ Selection List అండి. తర్వాత మనకు Certificate Verification అయితే ఉంటుంది. అవసరమైన పత్రాలు ఏంటి అనేటి ఇందులో పరిశీలిస్తారు. ఈ అవసరమైన పత్రాలు లేకపోతే వారిని డిస్క్వాలిఫై చేసి నెక్స్ట్ ఎంపికైన వారిని నెక్స్ట్ రేస్లో ఎవరుంటారో వాళ్ళను సెలెక్ట్ అయితే చేస్తారండి. వీటి తర్వాత ఏంటో మనం చూసేద్దాం. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో డిస్క్వాలిఫై అయిన వారిని ఫిల్టర్ చేసి మళ్ళీ వేరే వాళ్ళను తీసుకొని మనకు Final Selection List అయితే ఇవ్వడం జరుగుతుంది. అన్ని వెరిఫికేషన్ పూర్తయ్యాక ఇది తుది జాబితా అండి. ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చినట్లు. ఈ Final Selection List విడుదల చేసిన తర్వాత ఇందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, జాయినింగ్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చివరగా నియామక ఉత్తర్వులు, జాయినింగ్ లెటర్స్ అయితే ఇస్తారు. ఇదండి టీచర్గా కావాలంటే ఏ ఏ ప్రాసెస్ ఉంటుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for.